యువదండ పురుగు చేస్తాడున్నాయ్యో మల్లయ్యా. అయ్యా ఈ జీవ గొల్లవాడా గొల్లవాడో, నీకు నాకు వీడు కాదు మల్లయ్యా,
నీకు నాకు వీడు కాదు మల్లయ్యా,
నీకు నాకు జోడు కాదు ఓ దేవుడు.
నీకు నాకు జోడు కాదు ఓ దేవుడు.
ఈ జీవ గొల్లవాడా గొల్లవాడా,
గొల్లవాడా గొల్లవాడా,
నిన్న నిన్న వన్నమయ్యా ఓ దేవుడు.
అన్నమయ్యా ఓ దేవుడు.
ఇయ్యాలెళ్ళి పోత ఉంది పోతున్నదయ్యో.
ఉంది పోతున్నదయ్యో.
నాకేమైనా మంచిలే నా సినిమాలో చిరంజీవి లెక్క
అదే పక్కన పరమకాయలకు నువ్వు
నన్ను ఇరకబట్టినావే.
నిన్ను ఎన్ని ఇరకబడ్డాలయ్యా.
నీ అక్క నాకేమైంది మంచిలేనా చూడు ఎట్టున్నా.
బాగానే ఉన్నావు అత్త మామాసనాడు పెట్టే గాడిద పిల్ల లెక్క
ఓ నీ అమ్మ లంజ కొడుకు నువ్వే కదా కన్నది. నిన్న మొన్న జ్వరం వచ్చిందని బయటకు కూడా వెళ్ళాలి లంజ కొడుకు ఇలా కథ నాకు తప్ప తప్ప బయటకు వచ్చింది. నాకేమైంది మంచిలేనా మరి రామమ్మానే మేడలా రామమ్మానే మేడలా
బాగానే ఉన్నావు. అయినా దేవుడు ఏమి చేసుకుంటున్నా ఆ దేవా గొల్లైనా, ఆ దేవా గొల్లైనా, నీకు నాకు వీడు కాదు. నిన్ను నాయుడు నిన్న నిన్న ఇయ్యాలెళ్ళిపోతుంది. అమ్మో ఏందయ్యా అది
గమ్మతే మనకు
గమట నీలే
నేనేమన్నానే
మల్లయ్యా బయల బయలు నువ్వున్నావు నువ్వున్నావు, బంగారు బొమ్మల నేనున్నావు నేనున్నా, అసలు నువ్వున్నావు నువ్వున్నావు, అంబాల దేవుల నేనున్నా నేనున్నా.
ఎక్కున్నా ఏయ్ ఏ ఇప్పుడు అన్నమాట బౌరమ్మ బౌరమ్మ నువ్వు మళ్ళీ వరకు రాదు బాబు.
ఏంది బావా
నువ్వు గారునవేమే?
నన్ను అన్నే అనుకుంటున్నావా నువ్వు?
ఎంత మొగ కోపం వచ్చింది, మొగ కోపం. మేక చేదు.
చెట్టు చేల నువ్వున్నావు నువ్వున్నావు, సింగలి పువ్వుల నేనున్నా నేనున్నా, సింగలి పువ్వుల నేనున్నా నేనున్నా,
నేనున్నాను నేనున్నాను
దొడ్డికాడి కుప్పల నువ్వున్నావు నువ్వున్నావు,
నువ్వున్నావు నువ్వున్నావు
దొడ్డాని బిడ్డల నేనున్నా నేనున్నా,
నేనున్నా నేనున్నా
దొడ్డాని బిడ్డల నేనున్నా నేనున్నా, ఉన్నావు నువ్వున్నావు,
ఇలా వాయిస్ రికార్డ్.
నువ్వున్నావు నువ్వున్నావు
అమ్మాయి దేవల నేనున్నా నేనున్నా.
నేనున్నా నేనున్నా
ఇక కొడతాడు, ఇక కొడతాడు.
అక్క కొట్టాలనిపిస్తుంది కానీ నా పిల్లం పుంటికూర పుల్లగా నూరుతుంది.
అందుకని నీకు కుక్క బీల మండి పెట్టినా
కుక్క పీల మంది పెడతారు ఎవడన్నా?
కుక్క బాలల్లా.
కుక్క పాల చెట్లల్లో పెట్టినావు, అందుకే కోపం వస్తలేదే. నువ్వేమన్నా సరే కానీ రావమ్మానే మేడలో నాది పట్టుకో,
ఏందయ్యా నీ పట్టేది?
చెయ్యి పట్టుకో, కాళ్ళంటానే గడగము, కళ్ళ నిలువా నీలమంటాగము.
కొల్లాయినా కుంప తెచ్చా దేవుడు నేను చేసుకుందుమా ఆ దేవా కొల్లాయినా నీకు నాకు అయ్యయ్యో ఒక్కనాటి కన్నా వలది. ఏందయ్యా అది?
పెరుగుడు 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 మా అమ్మ ఇప్పుడు పెట్టింది.
పెరుగు బిడ్డ, రాసపళ్ళు పెరుగు బిడ్డ.
ఇగో గుమ్ములో ఇంటికాడ పండగ పోతున్నా కొడుకోను ఆకలితో వంటవా అని మా అమ్మ కాంతి పోతున్నప్పుడు పెరుగు ముట్టి తీసిన ఇప్పుడు కట్టిపోయింది.
నీ ముక్కుంది ఏంది?
ముక్కలు తాగితే ఇక అటు ఇదేంటంటావు?
ఏందది?
ఏ జరా Cadbury chocolate, Cadbury chocolate. చిన్నపిల్లలు పొద్దున్నే లేవగానే మమ్మీ చాక్లెట్ అని అడుగుతారు కదా, మళ్ళీ అట్లనే పుట్టినరోజుకు కేక్ మీద తెల్లది వస్తుందా, అదంతా దీంతో తయారు చేస్తారు. పోరలే అదే తింటారు. దీన్ని ఇంతమంది తొక్కు అంటారు.
ఇంతమంది తొక్క
ఇక అటు అటు చిరంజి పలుకులు
అయ్యేంటివి? ముక్కుల పలుకులేమో శ్రీరంజి పలుకులు.
అవునే ఇక అటు
ఏ అయ్యేంటివి అయ్యా?
హరిగుబలు సిరిగోవులు ఇంటింత రావాలి ఇస్తుంతరా చిరంజీవి చిరంజీవి ఈ అక్క పాలపిట్ట ఈ అక్క తీరపోతున్నట్టు ఎంత రావు వచ్చినావు తెలుసా?
అరుగులు అంటే సిరుగులు అంటే ఇంచెనకరా అంటే చిరంజీవి అంటే పాలపిచ్చి అంటే అమ్మ రమ రమ రాఘవ రామ రాఘవ రామన్న రామ.
వాళ్ళు కొట్టిరేమో అని వాళ్ళు కొడతాను.
ఈ సేవ బోరి గొల్లవాడ ఇంపదెట్ట నేను చేసుకురా. నేను చేసుకునే దానికంటే ఒక బాకిన మడి చేసుకుంది మేలో.
బాడికిల మాడి నా లెక్క పనిచేస్తుందా? నీకేమన్నా అయితే లేపి పెడుతుందా? కాదురా, జ్వరం వచ్చింది అనుకో, మందులు ఇచ్చి సుఖం ఇచ్చి అన్నం పెడుతుందా? పెట్టదు.
ఈ సేవ ఇంపదెట్ట దేవుడు ఏమి చేసుకుందురా, ఏమి చేసుకుందురా? ఆ సేవ గొల్లాయినా సంసారము నీకు ఎట్లా చేతునాయనా? సమావాసనాలు గాడి పిల్లలు ఎక్కున్నావు,
అక్క నాకేమైందో అంటలే మరి ముద్దుగా I love you, I love you, నువ్వు కూడా అను I love you Anu, I love you.
బాగానే ఉన్నావు.
అయ్యయ్యో బామా గొల్లవానికి
అటువంటి ఒక మల్లయ్యో ఈపిన ఈరవలక దట్టి వీసటి దాగొల్ల పిండమైనా రుచుల వండే గొల్ల వారికి దానిమ్మలో నులక మంచమేమి గుర్తు దానిమ్మలో గొల్ల వారికి దానిమ్మలో ఆలి రుచి ఏమి ఎరక దానిమ్మలో
లేపురి మీరు వెనక లేపురి. అయ్య మాలలున్న తిన్నదానికి దానిమ్మలో ఈ మంద సంగతి ఏమి ఎరక దానిమ్మలో. అయ్య మాలలున్న తిన్నదానికి దానిమ్మలో ఈ మంద సంగతి ఏమి ఎరక దానిమ్మలో. నీకేమి ఎరకనే మంద సంగతి
వండగొల్ల వారికి దానిమ్మలో నులక మంచమేమి గుర్తు దానిమ్మలో నులక మంచమేమి ఎరక దానిమ్మలో అడవి విద్య గొల్ల వారికి దానిమ్మలో
నాకు తెలియదా? ఆడి సంగతి ఏమి ఎరక దానిమ్మలో.
ఆలి అంతనేమి ఎరక దానిమ్మలో.
ఏయ్ మా అక్క సేదు ఇరికేసి మరిగేసి గుస్తే అక్క మళ్ళీ అన్నావు అనుకో, మంద కాడ నీరు అంటే దానిమ్మలో, ఇంటి కాడ తుండు కట్టే దానిమ్మ. బావా నేనే.
సుఖమైన మొగోడు.
I love you, I love you.
ఇగో ఇంటికాడ దుడ్డు కట్టి ఏం చేస్తుంది
ఏం పని చేయమంటే అది చేస్తుంది.
అంటే చెప్పు.
ఇంటికాడ దుడ్డుగడ్డ ఏం చేస్తాడు? ఇంటికాడ దుడ్డుగడ్డ ఏం చేస్తుంది అంటే, ఇంటికాడ దుడ్డుగడ్డ పెట్టిపోయింది అనుకో, ఇరుగోలు పొరుగోలు ఇగో బుడ్డపొరలు అందరు నీ దిక్కే చూస్తుంటారు. ఇంటికాడ మళ్ళీ ఈ దుడ్డుగడ్డ ఇంటికాడ పెట్టిన అనుకో, అమ్మో గొల్ల మళ్ళీ ఇంట్లోనే ఉందని చెప్పి ఒక్కరు కూడా తొవ్వదొక్కరు ఆడికెళ్ళి అటే
ఇంటికాడి దుడ్డు కట్టే దానిమ్మలో, ఇంటి పైన పెడతానయ్యా దానిమ్మలో,
ఇంటికాడ దుడ్డు కట్టే దానిమ్మలో, ఇంటి పైన పెడితే బాబా దానిమ్మలో,
మన ఇద్దరికి అన్నమమ్ము దానిమ్మలో.
ఇద్దరికి అన్నమో దానిమ్మలో.
ఇద్దరికి అన్నం అవుతుంది. ఇక ఎట్ట చేయాలి రైతు చెప్తుంటలేదు. అరే మందకాడ నేను అంటే మందకాడ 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 నేను అంటే దానిమ్మలో, ఇంటికాడ గొంగలేదా దానిమ్మలో.
నేను అంటే నేను అంటే నేను అంటే అంతకాడ నేను అంటే దానిమ్మలో, ఇంటికాడ గొంగళైతా దానిమ్మలో,
ఇంటికాడి గొంగడయ్యా దానిమ్మలో,
ఇంటికాడ గొంగళయ్యా దానిమ్మలో, ఇంటి పని చేస్తానే దానిమ్మలో.
నేను ఇంటికాడ గొంగలేదే దానిమ్మలో, మళ్ళీ ఇంటికాడ ఉండని చెప్పి ఎవరు రాలేని దగ్గరికి. ఆ ఇంటికాడ కావాలి. అయ్యమ్మ అందకాడ నేను అంటే దానిమ్మలో, ఇంటికాడ చెప్పులేదా దానిమ్మలో. చూడు
అంతకాడ నేను అంటే దానిమ్మలో, ఇంటికాడ చెప్పులైతా దానిమ్మలో,
ఇంటికాడ చెప్పులయ్యా దానిమ్మలో, పిలిచి కుక్కలకేస్తానయ్యా దానిమ్మలో.
ఇంటికాడ గొంగళయ్యా దానిమ్మలో, దానిమ్మలో.
ఇంటికాడ చెప్పులైతే పిలిచి కుక్కలకేస్తావు. మొన్ననే మూడు వందల యాభై రూపాయలు పెట్టుకున్నా, దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని తిరుగుతున్నా.
ఇంట్లో దాచిపెట్టినావా ఇప్పుడు?
దేవుని మొక్కుతున్నా, దేవుని కాడి పోయి నా కొత్త చెప్పులు జాగ్రత్త అని ఇట్లా ఇట్లా మొక్కుతున్నా. ఇంటికాడ కుక్కలకేస్తావు. అవును. ఏయ్ ఇంటికాడ కుక్కలకేస్తే అయితే కానీ ముచ్చట మీద పడిపోయినా నా పాదాలల్లా ఆగలిగవే పాదములు ఆగలిగవే ప్రాణనాథులు వచ్చిన నా పాదాలు కడిగి కొన్ని నీళ్లు తీర్థమంటే తాగు, మరి కొన్ని నీళ్లు నెత్తిన చల్లుకుంటే ఏంటిదో కొన్ని నీళ్లు నెత్తిన చల్లుకుంటే ఆ పూర్వ భోగం మళ్ళీ వస్తుంది బామా.
ఇసుకపోయింది.
అయ్యో రావమ్మానే బామని
ఎంతమంది ఒకరి ఎరుక ఎల్లమ్మ ఏమంటో ఎత్తి మీద బోనమ్మ గుండ ఎల్లమ్మ కుండ మీద కంట దీపమే ఎల్లమ్మ.
ఆయన తీరా.